Hello అండి, welcome back to my channel. ఇక్కడ ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ me current energies చూస్తే, కరెంట్ ఎనర్జీస్ అంటే ప్రజెంట్ ఎనర్జీస్ అని అర్థం. సో ఇక్కడ ఎలా ఉన్నాయంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టున్నాయి. అంటే మీరు అండ్ మీ పర్సన్ కూడా ఒకేలా ఫీల్ అవుతున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ సాడ్నెస్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ హ్యాపీనెస్ ఉంది ఇద్దరికీ కూడా. And me person present hard work అయితే చేస్తున్నారు, మీరు కూడా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు. మీరు కూడా చాలా బిజీ అయితే ఉంటున్నారు ఈ మధ్య. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీ పర్సన్ ఇక్కడ మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీరు ఏదో రకంగా తను మెసేజ్ చేస్తారు, తను కాల్ చేస్తారు అని మీరు వెయిట్ చేస్తున్నారు. కానీ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, వాళ్ళు రావాలి, నేను రిజెక్ట్ చేయాలి అన్న రివెంజ్ ఎనర్జీస్లో ఉన్నారు కొంతమంది ఇక్కడ. అయినా కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్ నిజం. తప్పకుండా వస్తారు, తప్పకుండా మిమ్మల్ని కలుస్తారు, తప్పకుండా విషయాలన్నీ జరిగినవన్నీ రివీల్ చేస్తారు. అక్కడ ఉన్న సీక్రెట్స్ ఏవైతే జరిగాయో అవన్నీ కూడా రివీల్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ అప్పుడు మీరు ఏం చేస్తారంటే, అన్నీ విన్న తర్వాత మీకు రిజెక్ట్ చేయాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రిలేషన్ ఇంకా మీరు యాక్సెప్ట్ చేసే విధంగా ఉండదు. ఇది వరకు మీరు చీటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. అంటే చీటింగ్ జరిగింది మీకు అనుకుంటూనే ఉన్నారు, అంతకంటే ఇంకేమీ లేదు మీ మైండ్లో ఆర్ మనసులో. బట్ ఇప్పుడు మీ పర్సన్ వచ్చి అన్ని విషయాలు రివీల్ చేసిన తర్వాత మీరేమనుకుంటారంటే, అసలు ఈ రిలేషన్ అవసరమా మీకు అని ఆలోచిస్తారు మీరు. ఈ రిలేషన్ అది ఎలా అంటే సెల్ఫ్ సాబటైజ్ చేసేస్తారు మీ పర్సన్. అంటే మొత్తం దానిలో ఉన్న ఎఫెక్షన్, దానిలో ఉన్న అటాచ్మెంట్ ఏవైతే ఉంటుందో ఒక బాండ్కి, ఆ బాండింగ్లో అంతా డిస్టర్బ్ అయిపోయిందనమాట మీ పర్సన్ బిహేవియర్ వల్ల. సో ఇప్పుడు మీరు ఎలాంటి ఫీలింగ్స్ చూపించాలన్నా అవి న్యాచురల్గా ఫీలింగ్స్ రావట్లేదు మీ దగ్గర నుంచి. అసలు ఇప్పుడు అవసరమా, ఎందుకు ఇప్పుడు అన్నట్టు వస్తున్నాయి ఫీలింగ్స్. సో ఇదంతా ఎవరు చేశారనంటే మీ పర్సన్. అసలు సెపరేషన్ తీసుకొచ్చిందే మీ పర్సన్. అసలు మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టి మిమ్మల్ని ఇలా చేసిందే మీ పర్సన్. మీరు ఒక రకంగా చెప్పాలంటే మీరు ఇంత ఈ రేంజ్కి డెవలప్ అవడానికి అండ్ మీరు పబ్లిక్ ఐలో మీ నేమ్ కనిపించడానికి అండ్ మీరు అబండెన్స్ తెచ్చుకోవడానికి ఒక అబండెంట్ లైఫ్ అయితే స్పెండ్ చేస్తున్నారు ఇప్పుడు. అదంతా మీరు ఏదైతే ఆ ఎనర్జీ ఏదైతే ఉందో, ఒక డిసీట్ఫుల్ ఎనర్జీ ఏదైతే ఇచ్చారో మీ పర్సన్ మీకు, ఆ ఎనర్జీనే మీరు అబండెన్స్ ఎనర్జీగా క్రియేట్ చేశారు. దాన్ని ఈ ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీని మొత్తం పాజిటివ్ ఎనర్జీగా క్రియేట్ చేసుకున్నారు. అదంతా మీ స్వయం కృషి, అదంతా మీ కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీద పెట్టడం వల్ల ఆ పాజిటివిటీ మీకు వచ్చింది. యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు కూడా యూనివర్స్ మీకే సపోర్ట్ చేస్తుంది ప్రతి విషయంలో. మీ పర్సన్కి సపోర్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే మీ పర్సన్ అక్కడ ఇప్పుడు థర్డ్ పార్టీని ఏడిపిస్తున్నారు, ఇటు మిమ్మల్ని ఏడిపించారు లా లాస్ట్ నియర్ రీసెంట్ పాస్ట్లో. బట్ ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ పార్టీని ఏడిపిస్తున్నారు. థర్డ్ పార్టీ ఎలాంటి వాళ్ళైనా అవనివ్వండి, బట్ వాళ్ళు కూడా ఎంతో కొంత మీ పర్సన్ వల్ల బాధపడడం అనేది కూడా జరుగుతుంది అక్కడ. సో ఈ కర్మ మొత్తం ఎవరు ఫేస్ చేస్తున్నారు అని అంటే మీ పర్సన్. సో ఇప్పుడు ఆ కర్మ మొత్తం ఫేస్ చేసి మళ్ళీ ఆ ఎనర్జీ నుంచి బయటకు రావడానికి చాలా టైం అంటే పట్టేస్తుంది. ఎంత ట్రై చేసినా ఈగో అడ్డొస్తుంది. మీకు మెసేజ్ చేద్దామన్నా, మీకు కాల్ చేద్దామన్నా కొంతమంది చాలా ఆశగా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని. బట్ కొంతమంది అయితే వచ్చినా వేస్ట్, మాకొద్దు ఆ రిలేషన్ అంటున్నారు. ఆ సిచ్యువేషన్ ఎవరు తెచ్చుకున్నారు అని అంటే మీ పర్సనే తెచ్చుకున్నారు, తనంతట తానే లేనిపోని ఈగో ఇష్యూస్కి పోయి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు. బట్ అలాంటి సిచ్యువేషన్ అయినా కూడా కొంతమంది యాక్సెప్ట్ చేసే విధంగానే ఉన్నారు ఇంకా కూడా. ఎందుకంటే సెకండ్ పర్సన్ మాత్రం కరెక్ట్గా ఉంటారు అని ఏంటి గ్యారంటీ అన్న ఆలోచన కూడా ఉంది చాలామందికి. సెకండ్ పర్సన్ మా మళ్ళీ ఆ రిలేషన్ బాగాలేదని ఇంకో రిలేషన్, ఆ రిలేషన్ బాగాలేదని ఇంకో రిలేషన్, అలా అలా అంతమందిని మనం లైఫ్లోకి తీసుకురాలేం. కాబట్టి పాస్ట్ పర్సనే ఎలా ఉన్నా కూడా మేము అడ్జస్ట్ అవుతాం, అండ్ వాళ్ళు ఎలా ఉన్నా మేము వాళ్ళని చేంజ్ చేసుకుంటాం, వాళ్ళని మంచిగా చేసుకుంటాం అని పాస్ట్ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు చాలామంది. బట్ అయినా కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఇంకా టైం అయితే పడుతుంది.
కొంతమంది మాత్రం ఆల్రెడీ రీయూనియన్స్ అయినాయి, కమ్యూనికేషన్ స్టార్ట్ అయింది. కొంతమందికి వింటర్ స్టార్ట్ అయ్యే టైంలో రీయూనియన్స్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒక సైకిల్ ఎండ్ అయింది, ఒక సైకిల్ బిగిన్ అవుతుంది మీకు చాలామందికి కలెక్టివ్లో. కలెక్టివ్ ఇప్పుడు ఆల్రెడీ వెరీ బిజీ పీపుల్ అయిపోయారు. అండ్ ఓన్లీ అసలు వాళ్ళ మైండ్లో ఏమైనా ఉంది అని అంటే అది ఓన్లీ ఫోకస్ మొత్తం వాళ్ళ కెరీర్ పైనే ఉంది. కలెక్టివ్ ఫోకస్ మొత్తం కెరీర్ పైనే ఉంది. ఈ రిలేషన్షిప్స్ మీద, అక్కర్లేని ఫ్రెండ్షిప్స్ పైన వాళ్ళు అసలు టైం వేస్ట్ చేయట్లేదు. Self care, self love, self abundance ఇవన్నీ చూసుకుంటున్నారు. సో అలాగా ఉండబట్టే అంత షార్ట్ పీరియడ్లో డెవలప్మెంట్ కనిపిస్తుంది. బట్ కొంతమంది మాత్రం ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు ఆల్రెడీ. అంటే ఇప్పుడు రీసెంట్గా అబండెన్స్ వచ్చిన వాళ్ళు కాకుండా బై బర్త్ అబండెన్స్లో ఉన్నవాళ్ళు, అంటే ఫ్యామిలీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పాస్ట్ పర్సన్ని వద్దు అనే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తున్నాయి. వాళ్ళు మిగతా ఇష్యూస్ ఉన్నాయి, ఏజ్, రిలీజియన్, క్యాస్ట్, స్టేటస్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి స్టార్టింగ్లో రీసెంట్ పాస్ట్లో కన్సిడర్ చేసేవారు కాదు. మీ పర్సన్ ఎలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేస్తాం అనే విధంగా ఉన్నారు. బట్ ఇప్పుడు మాత్రం ఈక్వల్ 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 స్టేటస్ ఉన్నవాళ్ళు, ఈక్వల్ ఈక్వల్గా చదువుకున్న వాళ్ళు కావాలి అని సెకండ్ పర్సన్ని ఇన్వైట్ చేయడం అనేది జరుగుతుంది. సో పాస్ట్ పర్సన్ని వద్దు అనుకుంటున్నారు. అయితే ఇక్కడ టోటల్గా చెప్పేది ఏంటి అని అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కలెక్టివ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాస్ట్ పర్సన్ కోసం వెయిట్ చేయట్లేదు. Searching for new person. New person energies చాలా మంచి ఎనర్జీస్ వస్తున్నాయి మనకి ఇక్కడ. మీరు ఒక ఎంపరర్ అయితే సెకండ్ పర్సన్ ఒక ఎంప్రెస్, మీరు ఎంప్రెస్ అయితే మీ సెకండ్ పర్సన్ ఒక ఎంపరర్, అలా ఉంది. అంత బాగున్నాయి ఇక్కడ ఎనర్జీస్ మీ సెకండ్ పర్సన్కి సంబంధించి. ఆల్రెడీ మీ సెకండ్ పర్సన్ కూడా ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అండ్ వాళ్ళు కూడా అబండెన్స్లో ఉన్నారు. అండ్ సపోర్టింగ్, అండర్స్టాండింగ్, ఎఫెక్షనేట్, ఇవన్నీ ఈ ఫీచర్స్ అన్నీ ఉన్నాయి మీ సెకండ్ పర్సన్కి. మిమ్మల్ని ఏడిపించడం, ఏది పడితే అది మాట్లాడడం, అలాంటి క్వాలిటీస్ అయితే కనపడట్లేదు సెకండ్ పర్సన్లో. సో ఎవరైతే సెకండ్ పర్సన్ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తున్నారో మీ ఫ్యూచర్ స్పౌస్ మీ సెకండ్ పర్సనే ఇక్కడ. బట్ ఇక్కడ పాస్ట్ పర్సన్ మీ దగ్గరికి ఇంకా ఎందుకు రాలేకపోతున్నారు అంటే థర్డ్ పార్టీ ఎనర్జీస్లోంచి, ఆ టాక్సిక్ ఎనర్జీస్లోంచి బయటకు వచ్చినా కూడా ఫ్యామిలీ మెంబర్స్ని వదిలి వాళ్ళ లైఫ్లో నుండి ఆ ఫ్యామిలీ మెంబర్స్ని తీసేసుకున్నందుకు, వాళ్ళని దూరంగా పెట్టినందుకు ఇంకా బాధపడుతున్నారు మీ పర్సన్. సో ఆ ఎనర్జీస్ నుంచి బయటకు రావడానికి కూడా ఇంకా టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి ఫ్యామిలీ అన్నా థర్డ్ పార్టీ అన్నా తన చైల్డ్హుడ్ డేస్ నుంచి చాలా ఎఫెక్షనేట్గా ఉన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇప్పుడు సడన్గా వీళ్ళందరూ తన లైఫ్లో నుండి వెళ్ళిపోతున్నారు, వాళ్ళందరికీ దూరంగా ఉండాల్సి వస్తుంది అని తలుచుకొని చాలా బాధపడుతున్నారు మీ పాస్ట్ పర్సన్. సో అందుకే మీ వైపు ఫీలింగ్స్ అంతగా రావట్లేదు ఈ మధ్య. ఈ ఎనర్జీస్లోనే ఉంటూ బాధపడుతూ బాధపడుతూ ఏదో టైం స్పెండ్ చేస్తున్నారు. బట్ నైట్ అయ్యే టైంకి మీరు గుర్తొస్తున్నారు. ఆఫీస్ నుంచి ఆర్ బిజినెస్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేసి ఇంటికి వచ్చేసరికి మీరు గుర్తు రావడం జరుగుతుంది. అండ్ సాంగ్స్ వినడం, మీ పిక్స్ చూసుకోవడం, ఇలా నైట్ అంతా మీ పిక్స్ చూస్తూ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మ్యారీడ్ లైఫ్ ఏదైతే ఉంటుందో మీ పర్సన్ది, పాస్ట్ పర్సన్ది, మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు మ్యారీడ్ లైఫ్. మెయిన్ థింగ్ ఏంటి ఇక్కడ అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు అసలు మీ దగ్గరికి రావాలి అని ఎందుకు అనుకుంటున్నారనంటే, చాలామంది విషయంలో మీరు సడన్గా ఒక మంచి లెవెల్కి వెళ్ళడం అనేది జరిగింది. అండ్ అదే కాకుండా మీరు రీసెంట్ పాస్ట్లో కూడా మీ పర్సన్తో, పాస్ట్ పర్సన్తో కాంటాక్ట్లో ఉన్నప్పుడు కూడా మీరు చాలా తెలివిగా ఉండడం, ఎలాంటి సిచ్యువేషన్ అన్నా ఫేస్ చేయగలగడం, ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసేస్తారు ఈజీగా అనే కొన్ని కొన్ని ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో మీకు అవన్నీ కూడా మీ పర్సన్కి బాగా, పాస్ట్ పర్సన్కి బాగా నచ్చుతున్నాయి. అండ్ మీ ప్రాపర్టీస్, మీ అసెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. సో అవన్నీ, ఆ విషయాలన్నీ కూడా మీ పర్సన్కి, పాస్ట్ పర్సన్కి నచ్చుతున్నాయి. సో అది కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంది మీ ఇద్దరి మధ్య. బట్ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో అవేమీ పట్టించుకోరు. మీ న్యూ పర్సన్కి ఎప్పుడు మైండ్లో మీ ఫేస్, మీ స్మైల్ ఇవే కనిపిస్తూ ఉంటాయి. అవి చూసే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. బట్ అలా అని సెకండ్ పర్సన్ ఒక చీటర్ కాదు, బట్ ఆ టైప్ మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ సెకండ్ పర్సన్. అండ్ కొంతమంది ఆల్రెడీ ఎవరైతే సెకండ్ పర్సన్కి కమిట్ అయ్యారో వాళ్ళు చాటింగ్, డేటింగ్ ఇవన్నీ స్టార్ట్ చేశారు సెకండ్ పర్సన్తో. వాళ్ళు ఎవరైతే చాటింగ్ అండ్ ఇది డేటింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ వాళ్ళ సోషల్ మీడియా పేజెస్లో ఎక్కువ స్మైలీ సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి, లిప్స్ సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ నడుస్తున్నాయి వాళ్ళ మధ్యన. సెకండ్ పర్సన్ అండ్ మీ person, second person and collective మధ్య ఎవరైతే కలెక్టివ్లో ఎవరైతే సెకండ్ పర్సన్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళు ఆల్రెడీ కమిట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చాటింగ్ ఇట్లా ఉంటుందన్నమాట ఇప్పుడు నేను చెప్పిన విధంగా. But anyhow second person me future spouse అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఆ సెకండ్ రిలేషన్ విషయంలో మీకు చీటింగ్ కానీ ఇంకేదైనా విషయంలో మిమ్మల్ని బాధ పెట్టడం కానీ అలాంటివి ఏమీ మీరు చూడరు. ఇంకా చాలా హ్యాపీ లైఫ్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఇది ఒక general collective and timeless reading. ఇది మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. Husband, wife, girl friend, boy friend, ex, crush, ఇలా మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో సింక్ అవుతుంది. వీడియోలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఎవరికైతే సింక్ అవుతాయో, రెజనేట్ అవుతాయో ఆ పాయింట్స్ మీరు తీసుకోండి. మీకు రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేసేయండి. ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఏరీస్, లియో, సాజిటేరియస్ ఉంది. అంటే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి కనిపిస్తుంది. అండ్ Cancer, Scorpio, Pisces కూడా కనిపిస్తుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి అండ్ లీబ్రా, జెమినై, ఆక్వేరియస్ అంటే తులారాశి, మిథున రాశి అండ్ కుంభరాశి కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. And lucky number three. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో త్రీ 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 అని టైప్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.